అక్క పేరు ఇచిక.
అక్క పేరు హెచ్చిక. హాయ్ అందరికీ నమస్తే, welcome to Mammu and Family Vlogs. అందరు ఎట్లరు? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగే అంత వర్క్ అయిపోయింది, కొంచెం జల్దీ లేచిన అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇంకా పడుకొనే ఉన్నారు. సో ఇంకా రోజు అత్తమ్మ రొట్టె చేస్తుంది కదా, ఈరోజు కొంచెం నేను గోధుమ రొట్టె చేయాలని ఫిక్స్ అయిపోయినా. ఇంకో ఆల్రెడీ పెంక పెట్టేసిన, ఇంకా రొట్టె చేసేద్దాం. పిల్లలు అయితే పడుకోరు అనమాట, ఇంకా లేవలేదు. చూద్దాం ఎప్పుడు లేస్తారో. నాకు తెలిసి మధ్యలోనే లేస్తారు. ఇంకో ఇలా వేసేస్తా. ఇంగో రొట్టె. ఇంకా పిల్లలు అయితే లేవలేరు, వాళ్ళని చూపిస్తా మీకు. ఇంకా ఈరోజు వినాయకచవితి కాబట్టి అందరు మంచిగా పాశం చేసుకుంటారు, మంచిగా గణేష్ని పెట్టుకుంటారు, పూజల మీద పూజలు చేస్తారు. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసారనుకో ఇంకా 9 డేస్ మీకు మంచిగా పూజలు ఉంటాయి. ఇంకా మాకు ఈరోజు మూడొద్దులు, అందరూ పాశాలు చేసుకుంటుంటే నేను రొట్టెలు చేసుకుంటున్నా వెరైటీగా. ఇంకేం చేసాం ఇక కొన్ని కొన్ని అనుకోకుండా వస్తాయి. కానీ నేనైతే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయినా. మంచిగా గణేష్ పండుగ, చిన్నోడు వచ్చిండు, ఇంకా బాగుంటుంది అన్నట్టు. ఇంకా చెప్పలేము ఇక ఎట్లా అవుతుందో, ఏది ఎప్పుడు అవుతుందో మనకేం తెలియదు కదా. సగం రొట్టెలు అయితే అంతే. లేచిండు ఆడ మా టిన్ను సారు. <laughs> అయిపోయిందా పండుడు? అట్లా ఉంటుంది ఇక. తిను, లేచినావా? లేచిన, ఎటు పోయినావు అంటుండు. వస్తా ఒక 5 నిమిషాలు ఆగు, రొట్టెలు కాల్చేసి వస్తా, సరేనా? వచ్చి మోసాంబ్రం పోస్తా. ఇంకా నా ఈ 2 రొట్టెలు పెండింగ్లు ఉన్నాయి. ఇక mammu లేచింది, ఇక మా టిన్ను.
అయ్యో,
ఇంకా నా ఈ 2 రొట్టెలు చూడండి, ఇంకా నా ఈ 2 రొట్టెలు పెండింగ్లు ఉన్నాయి. ఇక అప్పుడే మా టిన్నుగాడు ఇక కిచెన్లోకి వచ్చేసిండు. ఇంకో మా మమ్ముగాడు కూడా, ఇద్దరు లేచిర్రు. అట్లుంటుంది, నేను చెప్పలేనా సగం అయ్యేలోపే లేస్తారా అని చెప్పేసి. తీస్తున్నా తీస్తున్నా. నువ్వు పళ్ళు తోముకోవా? పళ్ళు తోముకోవా? పళ్ళు తోముకున్నాక ఇస్తా, సరేనా? దోమలు కరుస్తున్నాయా? సరే. పిండినామా బావా?
అమ్మ లేచిందా?
లేచింది ఇప్పుడే.
అన్నిగా లేచిందా? చపాతీలు అయిపోయింది?
అవుతున్నాయి.
అయితున్నాయి. సరే, పాలు కూడా తెచ్చి పెట్టు. ఇంకొకటి ఉన్నది పిండి. ఈ దాన తినగల దొంగ వస్తుంది దాన.
దాని ఏడుంది?
ఇంకో ఈడ. వచ్చి తినిపోతుంది.
నిమ్మలంగా కూసురు పిల్లలు.
ఏం చేసాం కొద్దిసేపు ఎండ కూడా మంచిగా వచ్చింది కానీ ఆరాం చేస్తున్నాం ఈడ.
నువ్వు అటు చూడు.
ఇంకో యాపిల్ అడిగినా నువ్వు తోముకుంటావారా?
ఈరోజు పండుగ లేదు బావ, అందుకే నిమ్మలంగా కూర్చున్నావు. లేకపోతే ఆ వినాయకుడి దగ్గర పోయి చూసుడు అవి ఇవి ఉంటాయి.
వీటిని మళ్ళా బయటకు పోయి అది ఆకులు తెచ్చుడు, కొమ్మలు తెచ్చుడు, పిండి నాంచి అప్పాలు చేసి పెద్ద పాశం పెద్ద పని ఉంటుంది ఈరోజు.
అప్పాలు కాదే, పాశం.
మనకు అన్నీ మిస్ అవుతుంది. మన ప్రతి పండుగలకి ఏదో ఒకటి అయితేనే ఉంటుంది.
అప్పుడు వినాయక చవితికి మా తాత చచ్చిపోయింది. అన్నీ
అరే ఎందుకు తోముకుంటున్నావు? చేదు ఉంటుంది తెలుసా నీకు? అప్పులు తోముకుంటు.
వాడు చూడు ఎట్లా కంకుతుండో.
ఆకలేసిందారా?
పాలిస్తానేమో తాగడు.
ఆకలేసిందా? సొల్లంతా పోస్తుంది. నీళ్ళు పట్టేసినావా?
మంచిగా వస్తలే, మబ్బు మబ్బు వస్తున్నాయి. నిన్న కూడా అట్లనే వచ్చినాయి.
ఎందుకట్లా వస్తుంది? వర్షాలు పడ్డందుకే
నిన్న మొన్న మొత్తం వానలే. ఇక వానలు వెళ్ళకపోతే గలికే పోతాయి.
ఫిల్టర్ అవుతలేనట్టుంది.
తిన్ను mammu
యాప్లు తీసిపోయింది దగ్గర నుంచి. ఒకటి ఉంది కదా నీ దగ్గర, నీదేది? ఇంకోటి ఏది? అదేది? దాంతో
పోవా ఇక్కడికి.
పోతా.
ఆమె ఇయ్యదు కానీ నేను పాలు చూసేసి వస్తా.
చూసే
ఏం చేస్తున్నావు? పళ్ళు తోముకుంటున్నావా? పళ్ళు రెండు చేతులతో తోముకుంటాడా? ఒక చెయ్యేమో ఆడ, ఒక చెయ్యేమో ఈడ. ఏం పెడుతున్నావు బావ అంత బిజీగా?
ఇగో కమ్యూనిటీ పెడుతున్నా, గణేషునికి శుభాకాంక్షలు అని మన దాంట్లో పోస్ట్ పెడుతున్నా.
చేయండి. ఏమో జేజా జేజా అంటుంది, మనమేమో పోవద్దు. పోకు. ఈ అక్క పేరు ఏం పేరు?
అక్క పేరు ఇచిక.
అక్క పేరు యశిక.
అక్క పేరు ఇచిక.
మీ తమ్ముడు వాళ్ళ అక్క పేరు యశికనా? అవునా? మీ తమ్ముని పేరు?
ఇచిక.
మీ తమ్ముడి పేరు? మీ తమ్ముని పేరు?
ఇచిక.
వీళ్ళ అక్క పేరు యశిక. మరి మీ తమ్ముని పేరు?
కాదు, తమ్ముని పేరే చెప్పు మొత్తం. తమ్ముని పేరు ఏంది?
Stomach word.
జమ్మి గౌడ్. బాగుంది తమ్ముని పేరు. నీ పేరు బాగుందా? అయ్యా తిప్పుడు.
ఈ అన్నం పెట్టాలా? ఈ అన్నం పెట్టాలా? తిను, ఏమైందిరా? నీకు పెట్టాలా? ఆ పెట్టాలా?
ఆయనకి స్నానం చేపియాలి.
మేము తినేసి గణేషుని కాడికి వేసేస్తాం, అంటే బయట నుంచి చూసేసేస్తాం. మా అమ్మగాడు ఓకే గణేశుడు గణేశుడు అంటాడు. పోదామా?
ఒకవేళ మనకి సృష్టి లేకపోతే అలానే కూర్చుండే పోయి
ఓలు.
మా అమ్మగాడు.
ఓ నువ్వు వస్తావా? నువ్వు రావద్దు.
అది వద్దారు.
వాళ్ళు కొడతారు, చంపలు కొడతారు.
కాన్వాయ్ ఎట్లా పెట్టింది చూడు.
కాలు కాలు పెట్టిరు ఇంకా.
అమ్ములు బాగుందా గణపతి? ఆ పోరలు చూడ అయ్యా. జేజా బాగుందా?
ఓ మాము ఏమైంది? లేవు మట్టిలోకేం లేవు లేవు లేవు. ఏడికొచ్చినావు నువ్వు? పడే ఏడికొచ్చినావు చెప్పు. ఏడికే అంటే గణేష్ దగ్గరకా? ఇంకో ఇదే మా గల్లీ గణేష్. ఇక ఇంటి దగ్గర నుంచి అక్కడ మన ఇల్లు. ఈడ ఎప్పుడైనా ప్రతిసారి ఈడనే పెడతాము. ఈసారి మేము రాకుండా అయింది, అంటే తీసే వరకు వస్తాము. ఇప్పుడు పెట్టేటప్పుడు మేము ఎవరం లేకుండా అయిపోయింది. ఇక మమ్మగాడు చూస్తా అంటే తీసుకొచ్చినాం. ఈడు ఎట్లా ఆడుతుంది చూడు mammu. mammu పోదామా ఇంటికి? పోదామా? పోదాందా? చూసినావా జేజన్? చూసినావా? మొక్కినావా? మొక్కుదా, పోదాం ఇక.
మొక్కింది ఇప్పటిదాకానే.
బాగుండా జేజా?
ఫోన్ నా ఫోన్లో చెక్ చేసింది డాడీ.
సూపర్.